బండ బండ.
సరే, మా ఫామ్ నుంచి ఎన్ని పచ్చికాయలు కోసారు. ఇది పులిహోర కోసం. ఇంకా కరివేపాకు ఉంది. వంట మొదలు పెట్టేయాలి కదా, అందుకే ముందు రోజు కోసుకొని వచ్చాం. ఏంటి చీకటిలో ఉందనుకుంటున్నారా? సామాన్లని అటు ఇటు సర్దే లోపల అల్లం కనిపించలేదు. గారులు అయితే అల్లం కావాలి కదా. నాన్న గబుతోని పర్యటన వెళ్ళి అల్లం చెట్టు దగ్గర వెళ్ళి అల్లం తవ్వుకొని వచ్చారు. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Joshi. Welcome to our channel your Sailu gardening. ఏంటో ఇది అనుకుంటున్నారా? అన్న బర్త్డే వచ్చేసింది కదా. ఇవన్నీ ఆఫీస్ పిల్లల కోసం మీ తరఫున మా తరఫున తెచ్చిన గిఫ్ట్.
హాయ్ అండి, ఇవాళ మా అబ్బాయి శైలేష్ది పదిహేడు సంవత్సరం బర్త్డే అండి. వాడున్నా వాడు లేకపోయినా వాడి బర్త్డే అంటే మాకు చాలా ఇష్టం. అందుకనే వాడి కోసం వాళ్ళ అమ్మ పొద్దున్న లేచి పాయసం, గారెలు, పులిహోర చేసింది. అట్లాగే వాడికి ఇష్టమైన పాలు మటుకు ఎప్పుడు సపరేట్గా తీసి పెట్టుకుంటాం, తీసుకున్నామండి. అట్లాగే అనాథ పిల్లల కోసం మనం వాళ్ళకి కావాల్సిన చెప్పులు అన్నీ మనం డిమార్ట్ నుంచి వెళ్ళి కొనుక్కొచ్చాం. బకెట్లు మనం డిమార్ట్కి వెళ్ళి పిల్లలకు కావాల్సిన చెప్పులు, అట్లాగే బకెట్, మగ్స్, తర్వాత పేస్ట్, బ్రష్లు, తర్వాత సోపులు అన్నీ కొనుక్కొచ్చాము. అలాగే వాళ్ళు వచ్చి మనకి ఎక్స్ట్రాగా బిస్కెట్లు అడిగారు, మిక్చర్ అడిగారు, అవి కూడా తీసుకున్నామండి. అది కాకుండా మా అబ్బాయిని వాడికంటే ఎప్పుడు చాలా నీట్గా ఉంటా ఇష్టము, అందుకని బాగా డెకరేట్ చేసుకున్నాం. చాలు. మా బాబు మాతో ఉన్నా లేకపోయినా వాడి బర్త్డే మా స్పెషల్ అండి. వాడి పేరు చెప్పుకొని మేము తింటాం బాగా. వాడు ఉన్నప్పుడు కూడా అంతే, వాడి పేరు చెప్పుకొని మేము బాగా తినేవాళ్ళం. చాలు. ఈ చే ఈ చేయి పట్టు, ఆ చేతి, ఈ చేతితో పట్టు, స్లో స్లో. చాలు.
అందుకే ఇట్లా మా అబ్బాయికి వాళ్ళు బాగా లేట్ అయిపోయిందండి. ఇప్పుడు చాలాసార్లు వచ్చి కోపం తెలిపోయింది. మా అబ్బాయి కాకిలాగా రోజు వచ్చి వెళ్తాడు మా ఇంటికి మటుకి. సో ఇప్పుడు టైం అయిపోయింది,
హలో, ఆల్రెడీ పొద్దునే వండక ముందలే ఫస్ట్దే తీసి పెట్టేశాను.
ఫస్ట్ తీసి పెట్టేసిందండి. కానీ ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళేదాన్ని కరెక్ట్గా. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే మాకు ఇక్కడి నుంచి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దిండివన్ అని అక్కడ అనాథ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఈ మొత్తం అన్ని వాళ్ళకి తీసుకెళ్ళిపోతాం. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత మాకు సంతోషం, ఎంతో సంతోషం. మాకున్న దాంట్లో మ్యాక్సిమం మేము చేస్తాం. ఎప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి బర్త్డే ఒకసారి చేస్తాం. అలాగే మా బాబు చనిపోయిన రోజున చేస్తాం. అలాగే డబ్బులు కూడా నాకు వాడు బతుకున్నప్పుడు కూడా వాడి బర్త్డే అనేప్పుడు డబ్బులు ఉండవు, కానీ కరెక్ట్గా ముందు రోజుకి ఎలా డబ్బులు వస్తాయి. అలాగే ఈసారి కూడా ఎట్లాగో నేను కొంటాకు డబ్బులు లేవు లేవు అనుకున్నాను, వచ్చినాయి అన్ని అన్ని శుభ్రంగా. వాడికంటే హాస్పిటల్ బిల్లు కూడా నాకు అప్పటి వరకు రూపాయలు లేకపోయినా అరవై వేలు డెబ్బై వేలు మా నా కోసం మా అత్తగారి కోసం ఎలాగోలా వచ్చేయి. లక్ష రూపాయలు కూడా రెండు రోజులు ఖర్చు పెట్టుకుని హాయిగా ఇంటికి వచ్చేసేవాళ్ళం. వాళ్ళు ఉన్నప్పుడు కూడా మాకు అలాగే ఉండేది. డబ్బులు అనేది వాడి విషయంలో ఎప్పుడు మాకు లోటు ఉండేది కాదు, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా అలాగే వచ్చినాయి, సంతోషంగా ఉన్నాం మేము. తృప్తిగా తీసుకెళ్తాం. హాఫ్ అన్ అవర్లో బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. దీని పట్టుకోండి
అరే పట్టుకోండి, నాకు దండే.
దమ్మా దా రే కట్టింది రూపేష్ కట్టిన దా
మీకు కనుక మా వీడియో నచ్చితే please like, share and subscribe to channel Sailu Gardening.
దమ్మా కావు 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 కావు.
Bye. మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thanks for watching our video.